నమస్కారం, V7 city news కు స్వాగతం.
GSLV F-16 rocket ద్వారా నిసార్ ఉపగ్రహాన్ని ఇస్రో విజయవంతంగా కక్షలోకి ప్రవేశపెట్టింది. ఈ ప్రయోగం విజయవంతం కావడంతో తిరుపతిలో బీజేపీ నాయకులు జాతీయ జెండాలు చేతబట్టి సంబరాలు నిర్వహించుకున్నారు. భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఓటమి తెలియని ఇస్రో తన విజయ పరంపరను కొనసాగిస్తోందని కొనియాడారు. వాతావరణ పరిశీలన కోసం పంపిన నిసార్ ఉపగ్రహం విజయవంతంగా కక్షలోకి చేరడం గర్వంగా ఉందని అన్నారు. ఇస్రో శాస్త్రవేత్తలకు అభినందనలు తెలియజేశారు.
శాస్త్రవేత్తలు PSLV F-16 Nisar ఉపగ్రహాన్ని విజయవంతంగా కక్షలో ప్రవేశపెట్టారు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. దేశం మొత్తం సంబరాలు చేసుకుంటున్నాము. ముఖ్యంగా ఈ ఉపగ్రహం వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. 12 రోజులకు ఒకసారి ఇది మొత్తం భూగోళాన్ని స్కాన్ చేసి మనకి అప్డేట్ ఇస్తుంది. ఇది మెయిన్గా రక్షణ రంగానికి చాలా ఉపయోగపడుతుంది. అలాగే భూగోళంలో అన్ని పరిస్థితుల్ని ఇది స్కాన్ చేసి మనకు 12 రోజులకు ఒకసారి రిపోర్ట్ ఇస్తుంది. మామూలుగా కొండల్లో కానీ, పర్వతాల్లో కానీ, మంచు శిఖరాల్లో కానీ ప్రతి దాంట్లో కూడా ఈ ఉపగ్రహం మనకి ఎన్నో ఉపయోగాలు ఉంది. ఈరోజు ఉపగ్రహం విజయవంతమైన దానికి శాస్త్రవేత్తలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై భారత్, జై భారత్.